జగన్నాథుడి యొక్క రథయాత్ర ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుగుతుంది. ఈ రథయాత్ర ప్రపంచ ప్రసిద్ధికి ఎక్కింది. జగన్నాథుడి రూపంలో ఉన్న కృష్ణుడి రథంతో పాటు అన్న బలరాముడు, వారి చెల్లి సుభద్ర రథాలు కూడా పాల్గొంటాయి. తొమ్మిది రోజులు పూరి జగన్నాథ ఆలయం నుంచి గుండిచా మందిరం అంటే రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగన్నాథుడి రథయాత్రలో మొత్తం మూడు రథాలు పాల్గొంటాయి. మొదటిది నందిఘోష. ఇది జగన్నాథుడి యొక్క రథం పేరు. పదహారు చక్రాలతో నలభై ఆరు అడుగుల ఎత్తు ఉంటుంది. మూడు రథాల్లో ఇదే ఎత్తైంది. రెండోది తాళధ్వజ. ఇది కృష్ణుడి అన్నైన బలరాముడి యొక్క రథం. నలభై ఐదు అడుగులు ఉంటుంది. నాలుగు అంగుళాల ఎత్తుతో పద్నాలుగు చక్రాలతో ఉంటుంది. రథం పేరు దేవదలన. బలరామకృష్ణుల చెల్లి యొక్క సుభద్ర రథం నలభై రెండు అడుగుల మూడు అంగుళాల ఎత్తుతో ఉంటుంది. పన్నెండు చక్రాలను కలిగి ఉంటుంది ఈ రథం. ఏ ఆలయంలో అయినా రథయాత్రలకి, ఊరేగింపులకి ఉత్సవ విగ్రహాలని వాడతారు. ఈ పూరిలో మాత్రం ప్రధాన విగ్రహాలతోనే ఊరేగిస్తారు.